Friends, చాలామందికి క్రైస్తవ జీవితంలో పశ్చాత్తాప పడటం అంటే ఏంటో తెలియదు. ఈ పశ్చాత్తాప పడట పడకుండా చర్చికి వెళ్తారు, బైబిల్ చదువుతారు, పాటలు పాడుతారు, అన్ని కార్యక్రమంలో కూడా పాల్గొంటారు. కానీ వీళ్ళకి పశ్చాత్తాపడటం అంటే ఏంటో తెలియదు, అసలు క్ష క్షమించబడటం అంటే ఏంటో తెలియదు. కానీ క్రైస్తవులుగా చలామణి అయిపోతారు. పశ్చాత్తాపడటం అంటే నీ తప్పిదములు ఒప్పుకోవడము. క్షమించబడటం అంటే నువ్వు ఒప్పుకున్న ఏవైతే తప్పిదములు ఒప్పుకుంటావో మళ్ళీ వాటి వైపు నీ మనసు వెళ్ళకుండా ఉండడం. ఒకవేళ వెళ్ళినా కూడా ఇది తప్పు అని నీకు తెలియబడుతుంది అంటే నువ్వు ఆల్రెడీ ఒకసారి క్షమించబడ్డావు అని అర్థం. అసలు నువ్వు చేసిన తప్పిదములు నీ మనసులో నుంచి ఆటోమేటిక్గా నీకు తెలియని ఒక ఆత్మ నీతో ఒప్పింపజేస్తుంది. నువ్వు ప పలానా పని చేసావు, పలానా టైంలో ఈ పని చేసావు, లేదా పలానా దగ్గరికి వెళ్ళి ఇలా చేసావు, నీ శరీరాన్ని పోగొట్టుకున్నావు, విచ్చలవిడిగా తిరిగావు, లేదా వేసి గృహాల వైపు వెళ్ళావు, చిన్నప్పటి నుంచి నువ్వు చేసిన ప్రతి తప్పిదమును కూడా ఒకటి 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 గుర్తు చేస్తూ ఉంటుంది. అప్పుడు నీకు తెలియకుండా మూలుగుతూ ఏడుస్తూ ఉంటావు. ఇదే పశ్చాత్తాపడటం. అట్ the same time ఒకవేళ పలానా తప్పు చేసి గతంలో చేసిన తప్పిన తప్పిదం చేసిన ప్లేస్కి నువ్వు మళ్ళీ వెళ్ళిన తర్వాత ఇది తప్పు, ఇది తప్పు, తప్పు అని లోన్ నుంచి ఒక ఆత్మ నీకు వినబడుతుంది అంటే ఆల్రెడీ నువ్వు క్షమించబడ్డావు. మళ్ళీ కుక్క తన వాంతిని కక్కిన దాన్ని ఎలాగైతే నాకుతుందో అలా నువ్వు నాకడానికి వెళ్తున్నావు, ఇది తప్పు తప్పు అని చెప్పేసి నీకు ఎప్పుడైతే ఒక స్వరం వినబడుతుంటుందో అదే పరిశుద్ధాత్మ. సో ఆల్రెడీ నువ్వు క్షమించబడ్డావు, మళ్ళీ కుక్క తిరిగినట్టు నువ్వు తిరగకూడదు అనమాట. ఇది పశ్చాత్తాపడటం అంటే, క్షమించబడటం అంటే. That's all. Thank you friends.